ప్రస్తుత సమాజంలో మహిళలు అభివృద్ధి చెందడానికి ప్రభుత్వంతో పాటు స్వర్ణాంధ్రం లాంటి స్వచ్ఛంద సేవా సంస్థలు అందిస్తున్న సహకారం అభినందనీయమని, వాటిని అందుకుని మహిళలు ఉన్నత శిఖరాలకు చేరాలని విశ్రాంత telecom deputy general manager P V Chalapathirao ఆకాంక్షించారు. శుక్రవారం ఉదయం స్థానిక లాలాచెరువులోని స్వర్ణాంధ్ర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో జరిగిన డెబ్బై ఐదవ బ్యాచ్ ఉచిత కుట్టు మిషన్ శిక్షణా ముగింపు వేడుకలో చలపతిరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చలపతిరావు మాట్లాడుతూ ఓ మనిషి ఎదుగుదలలో నిరంతర కృషి, పట్టుదల, అందుబాటులో అవకాశాలు ఉపయోగపడుతున్నారు. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర సేవలకు సహకరిస్తున్న దాతలకు రాంబాబు కృతజ్ఞతలు తెలిపారు. టైలరింగ్, మగ్గం వర్క్లలో ప్రథమ, ద్వితీయ స్థానాలలో నిలిచిన సత్యశ్రీ, నితమున్నీసా, విజయలక్ష్మి, శాంతి, దుర్గా, సౌమ్యశ్రీలకు ప్రత్యేక బహుమతులు ముఖ్య అతిథిగా చలపతిరావు, రాజేశ్వరిల చేతుల మీదుగా అందించారు. డెబ్బై ఐదవ బ్యాచ్లో ఉత్తీర్ణులైన సుమారు యాభై మందికి సర్టిఫికెట్లు, జ్ఞాపికలు అందించారు. డెబ్బై ఆరవ బ్యాచ్ తరగతులను లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీచర్ దివ్య, సిబ్బంది మీరా కుమారి, ప్రసాద్, హరికృష్ణ పాల్గొన్నారు.
జరిగింది. తర్వాత why Vijayalakshmi second వచ్చి నుంచో అమ్మ. కే శాంతి మూడు. తర్వాత సోమేశ్వరి నాలుగు. లైన్లో నుంచోండి అందరూ. నెక్స్ట్ మగ్గం నుంచి అమ్మాయి పేరు ఏంటి? ఇంకొక అమ్మాయి పేరు రాసాం కదా దివ్య, న్యామతున్నీస. తర్వాత సునాద, చైతన్య సునాద. తర్వాత ఇందాసి సౌమ్యశ్రీ ముగ్గురు నుంచోండి. ఈ అమ్మాయి గొల్లప్రోలు నుంచి వస్తుంది. చాలా అంటే హైలీ
అవి చేస్తారా, అమ్ముతారా అన్న చెప్పండి.
పైకి పైకి ఇక్కడ నుంచోండి. పైకి ముగ్గురు పైకి ఇంకొంచెం ఎదరకు. సరే, వీలైన ఆటలో నుంచి మీరు కూడా వెళ్ళండి. ఒకే లైన్ రావాలి. కొంచెం దగ్గర రండి మీరు. బురదలు తగులుతున్నాయా? సరే, లైన్ అంతా రావాలి. మేము ఇస్తుంటాం, ఒకే లైన్ రావాలి. మీరు లేకంటే కొంచెం ఆ పక్క వెళ్ళిపోండి. కరెక్ట్గా తీయాలి. నువ్వు ఫోటో ఇలా ఇలా ఎలా పడాలి. ఓకేనా? చూసుకో మొత్తం అందరూ వస్తున్నారా లేదా. మీరు కూడా నిల్చోండి. ఒకసారి కుర్చీ తీసేస్తానే కూర్చోండి.
నాగసంచ.
క్లాప్స్ కొట్టండి అందరూ.
ఫస్ట్ అందరూ చ- చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ మగ్గంలో కూడా నువ్వురా. జర జర కంగారు పడకండి. రైట్ అండి. దగ్గర
జాగ్రత్త.
ఏ చైతన్య సోనాలిక ఇప్పుడు పైకి ఎక్కి. మిగతా వాళ్ళని రన్నింగ్ తెచ్చమంటావా? ఎవరు మాట్లాడేది? తర్వాత మాట్లాడతారా? నేను ఒక టైలరింగ్ పేరు మీద ఉన్న ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు. అందుకని సమయపాలన. చాలా మంది తిట్టుకుంటారు, టైంకి రావట్లేదు, ఫైన్ వేస్తున్నారు, ఫైన్ ఇవ్వట్లేదు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎవరి కోసం పెట్టాము ఇది? మీ అందరికీ నచ్చిన పాయింటేనా కాదు అది?
నచ్చిన పాయింట్.
మీకు ఆ టైం అనేది ఇంపోజ్ చేయకపోతే మీకు తోచినప్పుడు వద్దామంటే ఇదేం డ్వాక్రా మీటింగ్ కాదు కదా, అవునా కదా? అది పబ్లిక్ మీటింగ్ కాదు, లేదా పార్టీ మీటింగ్ కాదు. లేకపోతే మీరు వెళ్ళే దేవాలయాలు మందిరాలకు వెళ్ళే మీ ఇష్టం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. నేనేమంటానంటే సమయపాలన అనేది వ్యక్తి జీవితంలో చాలా ప్రాధాన్యమైనది. అది మీ భవిష్యత్ తరానికి అందిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మీరు ఎన్నో ఆశలతో చదువుకుని ఉంటారుగా, ఎన్నో ఆశలతో మీరు టెన్త్ వరకు చదివారు, ఇంటర్ చదివారు, డిగ్రీ చదివారు, పీజీ చదివిన వాళ్ళు ఉన్నారు. కానీ మీ ఆశలు ఏమి నెరవేరిని? మీరు చాలా పరిమితమైన జీవితంలో ఉన్నారు, అంటే ఒక గృహిణిగానే ఉన్నారు. అది సక్సెస్ఫుల్లా అన్సక్సెస్ఫుల్ అనేది మీ జీవితం తెలుస్తుంది, ఇప్పుడు తేలదు, అవునా కదా? మీరు ఫెయిల్ అయ్యారా పాస్ అయ్యారా అనేది ఎప్పుడు? ఒక అమ్మాయి చెప్పింది, సింగిల్ పేరెంట్ అనేది how she పెయిన్ఫుల్గా ఉంటుంది జీవితం అనేది.
మనం అదే అడుగుతున్నాం. ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి అసమానతలు అనేవి, ఈ దేశంలో ఉన్న అసమానతలు ఏంటి? ఒకళ్ళ దగ్గర కోట్ల కొలది డబ్బు ఉంది, ఒకళ్ళ దగ్గర వందలు కూడా డబ్బులు లేవు, అవునా కదా? ఏ రోజు పని చేస్తే ఆ రోజే డబ్బు వచ్చే కుటుంబాలు ఉన్నారు. ఇప్పుడు మనం ఏమంటున్నాం, మీరు నేర్చుకుంటే, మీరు దీన్ని నేర్చుకుని దీన్ని మీ జీవితానికి ఉపాధి, డబ్బు సంపాదించే మార్గంగా మలుచుకుంటే ఇది మీ కుటుంబానికి ఉపయోగమా లేదా స్వర్ణాంధ్రకు ఉపయోగమా?
మా కుటుంబానికి ఉపయోగం.
మీ కుటుంబాలకు. అంటే మీరు ఎఫర్టబుల్ పీపుల్ అవుతారు. అంటే ఏంటి, మీరు సంపాదన పరులైతే మీ డబ్బుతో మీరు మీ జీవితాన్ని గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. డెఫినెట్గా ఎవరైతే ఇంటర్మీడియట్ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంటర్మీడియట్ ఆగిపోయారో, ఆర్థిక ఇబ్బందుల వల్ల డిగ్రీ ఆగిపోయారో, definitely Swarnandhra will help them. వాళ్ళకి మనం హెల్ప్ చేస్తాం. సరిగ్గా కూర్చి మనం వాళ్ళకి హెల్ప్ చేయగలం. సంస్థ వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది. అదే వ్యవస్థ అంటే that means సంస్థ. ఇది స్వర్ణాంధ్ర అనేది ఇరవై ఏడు సంవత్సరాలుగా రాజమండ్రి నగరంలో ప్రజలకు అవసరార్థులకు కావాల్సినటువంటి సేవలు అందిస్తున్నాం. మన అన్నదానం కానివ్వండి, ఇక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం కుట్టు శిక్షణ, లేదా కంప్యూటరు, అలాగే మన మగ్గం వర్క్, బ్యూటీషియన్, టైలరింగ్ టీచర్ వెళ్తే మళ్ళీ బ్యూటీషియన్ కూడా మళ్ళీ మొదలు పెడతాం. మీ అందరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు నేర్చుకుందరు. కానీ దయచేసి మీ నేను చెప్పేది ఏంటంటే, ఈ సంస్థ ఏదైతే మనకి ఈ విద్యనిచ్చిందో ఆ విద్యను అమలు చేయండి. విద్యని అమలులో పెట్టాలి.
అమలు చేయండి.
అమలులో పెట్టడం అంటే it gives money to you, డబ్బు మీకు ఇస్తుంది. అది మీరు కుట్టడం మొదలు పెడితే ఒక డ్రెస్ ఆ షేపులు పడితే చాలు. ఎవరో బర్త్డే అంటారు, షేపులు పట్టమని టైలరింగ్కి ఇస్తే రెండు రోజులు తిప్పితే బర్త్డే ఇంకో గంట ముందు వెళ్ళినా స్నానం చేసేసి వెళ్తా తడి జుత్తుతో పాపం ఆ పిల్ల ఇవ్వదు, అక్కడే నుంచో పెడుతుంది. అలాంటి ల్యాక్ ఉంది ఇప్పుడు. అంటే ఏంటి ల్యాక్ ఉంది అంటే టైలర్లో లేరు, తక్కువ మంది ఉన్నారు. నేర్చుకున్న వాళ్ళేమో మిషన్ని మూలన పడేస్తున్నారు.
అలాగే కుటుంబ తక్కువ.
దీన్ని ఉపాధి అంటే మీ జీవితానికి డబ్బు సంపాదించే మార్గంగా కానీ మీరు దీన్ని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా మీరు గౌరవించబడతారు, మీరు ఆర్థికంగా బలపడతారు, మీ కుటుంబంలో గౌరవం ఉంటుంది, స్థానికంగా మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇది ఖచ్చితంగా మీరు అందరూ కూడా అమలు చేయండి. మీరు మీరు ఎవరైతే చెప్పారో ఆ విట్నెస్లన్నీ మేము నోట్ చేసుకున్నాం. అంటే మేము ముందే ప్రామిస్ చేయం, ఏ వాగ్దానాన్ని ముందు చేయం, మీకు మిషన్లు ఇస్తాం, మీకు అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, అలాంటి సంస్థ కాదు ఇది. ఎవరైతే అవసరార్థులో we will identify. ఎవరైతే ఇప్పుడు మేము దీనికి ఒకటి రెండు మీ ప్రాధాన్యతలు చెక్ చేస్తాం. అంటే ఎవరైతే బాగా కుట్టారో, ఎవరైతే బాగా రికార్డు రాసారో, ఎవరైతే అన్ని రోజులు క్లాసులకు వచ్చారో చూస్తున్నప్పుడు we will దాంట్లోకి మీ తాలూకా బిహేవియరల్ అప్రోచ్ కూడా ప్రామాణికంగా తీసుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాం. మీరు ఎక్కువ మార్కులు వచ్చి మీ బిహేవియరల్ అప్రోచ్ బాగాలేదనుకోండి, దాన్ని తీసేస్తాం. అంటే అన్ని గ్రేడింగ్స్ ఎందుకు చేస్తాం? The best పెర్ఫార్మర్ను మనం ఐడెంటిఫై చేయాలి. మీరందరూ కూడా వాళ్ళు మెచ్చుకోవాలి, ఎస్ ఈ అమ్మాయికి ఇవ్వాల్సిందే అనేలాగా మీరు మెచ్చుకోవాలి. ఒకటి రెండు మనం ఊహించినట్టుగా జరగవు, ఎందుకంటే డెసిషన్ ఆఫ్ the అక్కడ సెలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో, జడ్జెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని చేస్తారు కాబట్టి ఎవరు దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మన మధ్య ఇప్పుడు మీరందరూ కూడా చాలా గొప్ప డెలిబరేషన్స్, అంటే మీరు మేము ఏదైతే ఆశించామో మీరు ఒక పరిపూర్ణమైనటువంటి మహిళగా మారారు ఈరోజు. మీకోసం మీరు గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. ముందు మీ మీద మీకు నమ్మకం వచ్చింది. చాలా మంది చిన్న చిన్న పిల్లలు వాళ్ళు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అంతేనే ఉంటాయి మీకు. దేవరు చాలా గ్రాండ్ విట్నెస్, అది చాలా గొప్పగా చెప్పగలిగారు వాళ్ళు. అప్పుడు గొల్లప్రోలు చూస్తుంది నాగా సత్య కోసం, గొల్లప్రోలు వెయిట్ చేస్తుంది. బొటిక్ పెడితే ఎ- ఎక్కడ కుట్టించుకోవాలో తెలియట్లేదు, కాకినాడ పోతున్నారు వాళ్ళందరూ. అంటే ఏమై రైటర్ రాంగ్, కాకినాడ వెళ్తున్నారు, అయితే రాజమండ్రి వస్తున్నారు. ఇప్పుడు నాగశ్రీ మనకి చేబ్రోలు, ఆ గొల్లప్రోలు, పిఠాపురం ఆ ఏరియాలో అసలు ఇంకా కుమ్మేస్తుంది, ఇంకా మామూలుగా ఉండదు. ఇలాగా ధైర్యంగా మీరు చెయ్యండి. నేను అందరినీ చూసి నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం, అంటే మహిళా సాధికారత అంటే డబ్బులు ఇవ్వడం కాదు. మీకు లక్షల లోన్లు ఇచ్చినా వేలు లోన్ ఇచ్చినా డ్వాక్రా కాన్సెప్ట్ని మీరు మొత్తం భ్రష్టు పట్టించేశారు. ఆ డబ్బుని మీరు వడ్డీలకు తిప్పుకోవడము, వస్తువులు కొనుక్కోవడమే చేస్తున్నారు. కానీ వ్యాపారం చేసి రాణించిన మహిళ ఒకలో లేరు ఈ దేశంలో. డ్వాక్రా కాన్సెప్ట్ అనేది టోటల్ ఫెయిలియర్ అయింది. కానీ స్వర్ణాంధ్ర ఈ టైలరింగ్ ద్వారా మనం ఇచ్చే సందేశం ఏంటి? మీరు మిమ్మల్ని మీరు ఒక ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి ఈ కుట్టు శిక్షణను ఉపాధిగా ఎంచుకోమంటున్నాం. మేము ఫెయిల్ అయి ఉండొచ్చు, ఎందుకంటే అందరూ దీన్ని ఎంపిక చేసుకోరు. మీ మీ పరిస్థితులు మారుతూ ఉంటాయి. మీ భర్తకి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, ఆయనకి నిన్నటి వరకు ఉద్యోగం లేదు, ఇప్పుడు ఉద్యోగం రావచ్చు, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. నంద్యాల వెళ్తే జ్ఞా జ్ఞామతన్నీస మిషన్ కుట్టడం మానేచ్చు, ఎందుకంటే అక్కడ ఇంకా చుట్టాలు బంధువులు ఉంటారు, ఖాళీ ఉండదు ఆవిడకి. ఏమైనా కానీ స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన మధ్య పెద్దలు చలపతిరావు గారు డిప్యూటీ జనరల్ మేనేజర్ బిఎస్ఎన్ఎల్ ఉన్నప్పుడు ఆయన పనిచేశారు. అంటే రాష్ట్రంలో అనేక చోట్ల పనిచేశారు. ఆయన మనకి ఈ సంస్థ నిర్వహణలో, మన వృద్ధాశ్రమ నిర్వహణ అనేక సహకారాలు అందిస్తారు, సలహాలు ఇస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం పిలిచే రోజు మన కార్యక్రమంలో వారి చేత మాట్లాడించాలనే ఇదితో నేను విజయలక్ష్మి గారిని రిక్వెస్ట్ చేశాను. ఈరోజు మన రాజరాజేశ్వరి గారు అలాగే చలపతిరావు గారు, ముందుగా చలపతిరావు గారిని వారి శుభ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నేను సర్వీస్లో ఉన్నప్పుడు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఏలూరులో మహిళా కాలేజ్, మహిళా high school, girls high school principal.